Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం నలభై ఆరవ భాగం. ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత కాఫీ బాగుంది కానీ అంత బాగా లేదని తేల్చి చెప్పేసిన సంజయ్ మాటకి తెలియకుండానే మనసంతా దిగాలుగా అయిపోయింది గౌతమికి. ఏంటిది, నాకేమీ చేత కాదా? నేనెప్పుడూ ఏం చేసినా ఎవ్వరికీ నచ్చదు. మా నాన్నేమో బావకి నచ్చేలా చేయమంటాడు. నేనేం చేసినా ఇంట్లో ఎవ్వరికీ నచ్చట్లేదు అనుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంటే అప్పుడే కాలేజ్కి బయలుదేరుతున్న సాకేత్ గౌతమిని చూసి ఏమైంది దీనికి అనుకుంటూ, గౌ ఏమైంది, ఎందుకలా ఉన్నావు అని అడిగాడు. నేనేం చేసినా ఎవ్వరికీ నచ్చట్లేదు బావా, నాకేమీ చేత కాదేమో, కానీ ఏం చెయ్యను? చిన్నప్పటి నుండి అమ్మా నాన్న నాకేమీ చెప్పకుండా పెంచారు. ఇప్పటికిప్పుడు నేర్చుకోమంటే నేనేం చెయ్యాలి అని కన్నీళ్లు పెట్టుకుంటే ఎప్పుడూ అల్లరిగా మాట్లాడుతూ తన చుట్టూ ఉండే గౌతమి ఈరోజు ఇలా బేలగా మాట్లాడుతుంటే ఏంటి గౌ ఇది అంటూ తన కళ్ళు తుడిచి, నీ కాఫీ బాగుందనే కదా మేమంతా చెప్పాము. లేదులే బావా, నేను కూడా టేస్ట్ చేశాను, రాధిక చేసిన దానిలా లేదు. అదంతా ఏం లేదు, నేను చెప్తున్నాను కదా, నిజంగానే నువ్వు కాఫీ చాలా బాగా చేశావు. కానీ రాధికలా చేయలేకపోయాను కదా బావా. చూడుగౌ, నీ వరకు నువ్వు పర్ఫెక్ట్గా చేశావు. రాధికలా చెయ్యాలంటే నీకంత ఎక్స్పీరియన్స్ లేదు కదా, కొద్ది రోజులు పోతే అంతకంటే బాగా చేస్తావేమో అన్నాడు సాకేత్. నిజంగానా బావా? నిజంగా నిజం, నీ కాఫీ నిజంగా బాగుంది అంటుంటే కళ్ళు తుడిచేసి, అయితే నువ్వు ఇంప్రెస్ అయిపోయావా బావా? హా, నీ కాఫీకైతే ఇంప్రెస్ అయ్యా, కాబట్టి నేనేమీ చేయలేను, నాకేమీ రాదు అనుకోవడం మానేయ్, కొద్ది కొద్దిగా చేస్తే ఏదైనా వస్తుంది, ఓకేనా అని నవ్వుతూ తన చెంప మీద తట్టాడు. ఆ క్షణం సాకేత్ మాటలు ఎక్కడో మనసు లోతుల్లో గుచ్చుకొని సరేనంటూ నవ్వుతూ తలూపింది. గుడ్, ఎప్పుడూ ఇలా నవ్వుతూనే ఉండు, నువ్వేడిస్తే అస్సలు బాగోవు అని చెప్పి వెళ్ళిపోతుంటే, ఎలా ఉంటే బాగుంటాను బావా అని గౌతమి అడగడంతో మళ్ళీ వెనక్కి తిరిగాడు సాకేత్.
ఎలా అంటే నా చుట్టూ కుక్కపిల్లలా తిరుగుతుంటావు చూడు, అప్పుడు బాగుంటావు అనగానే ముఖం ముడుచుకుంది గౌతమి. ఇదిగో ఇలా ముడుచుకున్నా బానే ఉంటావులేవే తింగరి గౌ అంటూ తల మీద ముట్టి కాలేజ్కి టైం అవ్వడంతో బైక్కి గాల్లో ఎగరేసుకుంటూ వెళ్తున్న సాకేత్ని చూసి తల మీద రుద్దుకుంటూ నవ్వుకుంది గౌతమి. సవిత కోసం బ్రేక్ఫాస్ట్ తన రూమ్కే తీసుకెళ్ళింది రాధిక. కోపంగా, నువ్వా? నువ్వెందుకు నా రూమ్కొచ్చావు అంటే, ఎందుకు సవి నా మీద అంత కోపంగా ఉన్నావు, నేనేం చేశాను అని అడిగింది రాధిక. ఏం చేశావా? ఏం చేశావో నీకు తెలీదా? అది పొరపాటున జరిగింది సవి, కావాలని చేయలేదు. ఏమో ఎవరికి తెలుసు, నాకు మాత్రం నచ్చలేదు. నీ మీద నేను చాలా కోపంగా ఉన్నానంది. నేను చెప్పింది నిజం, నిజంగానే నేను కావాలని చేయలేదు. నిన్ను నమ్మించాలంటే నేనేం చేయాలో చెప్పు అని బాధగా అంది గౌతమి. నువ్వేం చేసినా నేను నమ్మన్లే అంటూ చేతికి నెయిల్ పాలిష్ పెట్టుకుంటుంటే, ఇలా ఇవ్వు నేను పెడతాను అంది. ఏమక్కర్లేదు, ఇవన్నీ చేయడానికి పని మనిషివి కాదులే. మన మన పనులు మన వాళ్ళు పనులు చూసుకోవడానికి పని మనిషి అక్కర్లేదు సవి, నేను బాగా పెడతాను అంటూ తన చేతిలో నెయిల్ పాలిష్ తీసుకుని పెడుతుంటే, ఇది నా మనిషి ఏంటి, చిచి, ఇది నాకెప్పటికీ పని మనిషే అనుకుంటూ చూస్తుంది సవిత. ఎందుకు సవి నా మీద అంత కోపం? ఇంట్లో నేను, నువ్వు, గౌతమి ముగ్గురే అమ్మాయిలం కదా, మనం ఒకరికొకరం ఫ్రెండ్స్గా ఉన్నామంటే చాలా బాగుంటుంది. ఓ, అయితే నువ్వు నన్ను ఫ్రెండ్లీగా ఫీల్ అవుతున్నావా? అవును సవి, నువ్వు కూడా అలా అనుకున్నావంటే మనిద్దరం మంచి ఫ్రెండ్స్ అవ్వచ్చు. అది నిజంగానే అనుకోకుండా జరిగింది, దాని గురించి వదిలే. సరే వదిలేస్తాలే, నిన్ను కూడా ఫ్రెండ్గా ఫీల్ అవ్వడానికి ట్రై చేస్తా, కానీ నువ్వెప్పుడూ ఇక మా అన్నయ్యతో అలా ఉండకూడదు అంది. అసలు విషయం తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడవులే అని రాధిక మనసులో అనుకుని సరేనని తలూపింది. ఇదిగో అయిపోయింది చూడు, బాగుందా అని నెయిల్ పాలిష్ పూర్తవడంతో అడగగానే, చేతికి బాగానే పెట్టావు కానీ నాకు కాళ్ళకు కూడా పెట్టు, సరిగ్గా అందదు అంది సవిత. నేనా అంటూ అయోమయంగా చూసింది రాధిక. నువ్వేగా మనిద్దరం ఫ్రెండ్స్ అన్నావు, ఫ్రెండ్స్ మధ్య ఇలాంటివన్నీ కామన్. తన కాళ్ళు పట్టుకోవాలంటే ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతుంటే, కానీ సవి నేను చూసావా, పేరుకేమో ఫ్రెండ్స్ అన్నావు, కానీ నా పని ఏదైనా చెయ్యమంటే ఎలా ఆలోచిస్తున్నావో? దీన్ని ఫ్రెండ్షిప్ అంటారా ఎవరన్నా? వెళ్ళు, నా పని నేను చేసుకుంటాలే అంటూ కష్టంగా కాళ్ళకి పెట్టుకోబోయింది.
అలాంటిదేం లేదు సవి, ఇలా ఇవ్వు అంటూ నెయిల్ పాలిష్ తీసుకుని బెడ్కి ఒక చివర కూర్చుని నెయిల్స్కి పెట్టబోతుంటే, చూడు దానికంటే ముందు గోర్లు చూసావా, బాగా పెరిగిపోయాయి, కాస్త కట్ చేస్తావా, నాకు అవి ట్రిమ్ చేసుకోవాలంటే చాలా చిరాకు అంది సవిత. తెలియని అయోమయంలో పడిపోయింది రాధిక. ఏంటి అలా చూస్తున్నావు? నా నైల్ కట్ చేసిన అంత మాత్రాన ఏమీ అవ్వదులే, ఎటు మనిద్దరం ఫ్రెండ్స్ కదా. కానీ సవి అంటే అమ్మాయిలం కదా, ఒకరి పనిలో ఒకరు చేసుకుంటే బాగుంటుందని అడిగా, నీకిష్టం లేకపోతే వద్దులే అని అమాయకంగా చెప్పింది సవిత. సవిత నా ఆడపడుచవుతుంది, తనకిలాంటి పనులు చేస్తే తప్పేముంది, పైగా కాలేజ్ చదివే వాళ్ళకి ఇలా ఉంటే అస్సలు బాగోదు అని అనుకుని, నేనేమన అనుకోవట్లేదు సవి అంటూ వాష్రూమ్లో నెయిల్ కట్టర్ తెచ్చి తన కాళ్ళు పట్టుకుని నిదానంగా నెయిల్స్ అన్నీ కట్ చేస్తుంటే రాధికని చూసి నవ్వుకుంటూ, నువ్వు నా ఫ్రెండ్ వేంటే, దిక్కు ముక్కు లేక నా ఇంటికి వచ్చిన దానివి, నువ్వెప్పటికీ నాకు పని మనిషివే అనుకుంది సవిత. ఎవరో బెల్ కొట్టడంతో డోర్ ఓపెన్ చేసిన రాధిక ఎదురుగా ఉన్న పరంధాన్ని చూసి, ఎవరు కావాలండి అని అడిగింది. రాధికని పైనుండి కింద వరకు చూస్తూ, ఎవరి పిల్ల, చూడబోతే కొత్త పని మనిషిలా ఉంది, అయినా మా అక్క ఇంత వయసులో ఉన్న పిల్లల్ని పనికి పెట్టుకోదే అని పరంధాం ఆలోచిస్తుంటే, మిమ్మల్నేనండి, ఎవరు కావాలి? ఎవరు అంటే ఇంట్లో అందరూ కావాల్సిన వాళ్ళే, అసలు నువ్వెవరమ్మా అన్నాడు పరంధాం. ఎవరంటే అర్థం లేకుండా మాట్లాడతారేంటి? వెళ్ళవమ్మా వెళ్ళు అంటూ చొరవగా లోపలికొస్తుంటే, ఎవరండి మీరు, ఇలా వస్తున్నారేంటి అని కంగారుగా అడుగుతుంది రాధిక. అప్పుడే లోపల నుండి వస్తున్న గౌతమి, నాన్నా వచ్చేసావా అంటూ పరుగున వచ్చి అతన్ని చుట్టేసింది. నాన్న అంటే ఈయన గౌతమి నాన్నగారా అనుకొని, క్షమించండి మీరెవరో తెలియక ఎవరని అడిగాను అంది రాధిక. పోనీలే, ఇప్పుడైనా తెలుసుకున్నావు కానీ ఇంతకీ నువ్వెవరు? నేను అంటూ చెప్పబోతుంటే, నాన్న తన పేరు గౌ రాధిక, అత్తయ్య వాళ్ళకి చుట్టాలంట, తను చాలా మంచిది. ఈ పిల్లని చూస్తే ఎక్కడో చూసిన ముఖంలా ఉందే, కానీ నాకు తెలియకుండా మీ అత్తయ్యకి చుట్టాలెవరే అనుకుంటున్నాడు పరంధాం. లోపల నుండి వచ్చిన రమ, అరే అన్నయ్య ఎంతసేపు అయింది వచ్చి? ఇప్పుడే చెల్లమ్మ, అందరూ ఎలా ఉన్నారు? అంతా బాగున్నారు, మీరెలా ఉన్నారు? మేం బానే ఉన్నాను, కానీ ఈ పిల్లెవరో రమా? నవ్వుతూ ఎవరో గుర్తుపట్టు అంది రమ. మొహం చూస్తే ఎక్కడో చూసినట్టే ఉంది, కానీ ఈ పిల్లని నేను ఎక్కడా చూడలేదే. అప్పుడే లోపల నుండి వచ్చిన ముసలమ్మ, ఎవరే రమా వచ్చింది అంటూ బయటకొచ్చింది.
మా అన్నయ్య పెద్దమ్మ అని రమ అంటే, మీ అన్నయ్య అంటే పరందామా? అవును పెద్దమ్మ. కళ్ళు పైన చేతులు పెట్టి ఎరా పరందాం బాగున్నావా అని ముసలమ్మ అంటుంటే, ఈవిడా అనుకుంటూ ఆలోచించి, ఇంకా గుర్తులేదా అన్నయ్య, మామిళ్ళపల్లిలో మురళనే గుర్తున్నాడుగా వాళ్ళ పెద్దమ్మ. ఏంటి మురళి పెద్దమ్మ? అవునరా పరంధాం, ముసలాడివైపోయావు, ఎలా ఉన్నావు? నేను బానే ఉన్నాను పెద్దమ్మ, కానీ అంటే అంటే ఈ పిల్ల తనెవరో కాదన్నయ్యా, మురళన్నయ్య కూతురు అని రమ అనగానే, అలాగా, కానీ మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాంలే అన్నయ్య, ముందు నువ్వు వెళ్ళి స్నానం చేయి. అవును నాన్న, చాలాసేపు జర్నీ చేసావు కదా, ముందురా అంటూ గౌతమి పరంధాం చెయ్యి పట్టుకొని తీసుకెళ్తుంటే వాళ్ళిద్దరినీ చూసిన రాధికకి అప్రయత్నంగా మురళి గుర్తొచ్చాడు. తనకి గుర్తుండి ఏ రోజు మురళి తనని ఒంటరిగా వదిలేయలేదు. పక్కూరికెళ్ళినా చేయి పట్టుకునే వెంట తీసుకెళ్లేవాడు. కానీ తను లేకుండానే తనింత దూరం వచ్చేసింది అనుకుంటుంటే తెలియకుండానే కళ్ళు చెమర్చాయి రాధికకి.